Audio Jungle.
పరిష్కరించాలి సహకార సంఘాల సొసైటీ ఉద్యోగుల సమస్యలను వెంటనే. సహకార ఉద్యోగులకు గ్రాడ్యుయేట్ చట్టం వెంటనే అమలు చేయాలి. సహకార ఉద్యోగులకు గ్రాడ్యుయేట్ చట్టాన్ని వెంటనే. జిందాబాద్ జిందాబాద్ కార్మిక ఉద్యోగస్తుల కార్మిక సంఘం ఐక్యత. పరిష్కరించాలి సహకార ఉద్యోగుల సమస్యలను వెంటనే. సహకరించాలి ప్రభుత్వ ఉద్యోగస్తులకు ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి. గత ఆరు సంవత్సరాలుగా పెండింగ్ ఉన్నటువంటి జీవో ముప్పై ఆరును వెంటనే అమలు జీవోను అమలు పరచడంలో ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. జీవోను అమలు చేయడంలో ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. ప్రభుత్వం మొండి వైఖరి. మరి సంఘాల షేర్ధనంపై ఆరు శాతం తగ్గడానికి డేవిడ్ ఫండ్ను ఇవ్వాలి ఇవ్వాలి డేవిడ్ ఫండ్ను వెంటనే. ఆరు శాతం తగ్గడానికి డేవిడ్ ఫండ్ను వెంటనే ఇవ్వాలి. డేవిడ్ ఫండ్ను వెంటనే. వర్ధిల్లాలి సహకార ఉద్యోగ సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత. న్యాయమైన సమస్యలను వెంటనే, ఉద్యోగ న్యాయమైన సమస్యలను వెంటనే. సోదర కార్మిక ఉద్యోగస్తులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సహకార సంఘాల బలోపేతానికి, రైతులకు దగ్గరగా ఉండి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతాంగానికి మీరు ఆర్థికంగా వాళ్ళ కుటుంబానికి ఉపయోగపడుతూ సీఈఓలు కానీ బ్యాంకులో పనిచేసేటువంటి ప్రతి ఒక్క రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, తాలూకా అన్ని మండల కేంద్రాలు ఉన్నటువంటి ఉద్యోగస్తులకు అందరికీ కూడా సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ జిల్లా కమిటీ తరఫున విప్లవ బంధం తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు మీరు చేసేటువంటి న్యాయమైనటువంటి డిమాండ్లు ప్రభుత్వం ముందర మీరు పెట్టారు. గత అనేక సంవత్సరాలుగా చిరు ఉద్యోగస్తులుగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని ప్రభుత్వాలు, సుప్రీంకోర్టు చెప్తున్నా ఎన్నికల ముందర ఇచ్చేటువంటి వాగ్దానాలు అమలు చేయకుండా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఏదైతే ఉందో వాటిని పర్మనెంట్ చేస్తామని చెప్పేసి గత ముఖ్యమంత్రి చెప్పాడు, ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పారు. మరి నిజంగా మీరు అడిగేటువంటి న్యాయమైనటువంటి డిమాండ్ ప్రభుత్వమే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ రద్దు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. మరి ఏదైతే కనీస వేతనం చట్టాన్ని అమలు చేస్తామన్నారు, పర్మనెంట్ చేసేటువంటి వాళ్లకు మిగతా డిపార్ట్మెంట్ లో ఏదైతే ఈరోజు ఎస్బీఐ కానీ యూనియన్ బ్యాంక్ కానీ.
సిఐటి మరియు ఏఐబి ఐక్య వేదికగా జేఏసీగా ఏర్పడి ఐక్య వేదికగా ఈ ధర్నా కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ ధర్నా కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు బ్రాంచీల వద్ద ధర్నా ప్రోగ్రామ్ ని ఆ, రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు ధర్నా ప్రోగ్రాం ధర్నా ప్రోగ్రాం కనెక్ట్ చేస్తున్నాము. మన యొక్క డిమాండ్లు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన జీవో నెంబర్ ముప్పై ఆరును ఇంతవరకు పూర్తిగా అమలుకు నోచుకోలేదు. దీన్ని వెంటనే అమలు చేయవలెనని, అరవై రెండు సంవత్సరాలకు ఉద్యోగులకు రిటైర్మెంట్ వయసును పెంచాలని, జీతాలకు సంబంధించిన డ్యూటీ పద్దులను ఎం- వెంటనే తొలగించాలని, సహకార సంఘాల్లో పనిచేసే రెండు వేల పంతొమ్మిది తర్వాత చేరిన వాళ్ళందరినీ వెంటనే పర్మనెంట్ చేసి వారికి హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలని, ఆ, మన సహకార సంఘాల్లోని షేరుధనంపై డిసిసి బ్యాంకులు వెంటనే డివిడెండ్ ఆరు శాతం తగ్గకుండా ఇవ్వాలని మా యొక్క ముఖ్యమైన డిమాండ్లు. ఈ ఈ కార్యక్రమము రాష్ట్రంలో మొత్తము అన్ని సహకార సంఘాల్లో జరుగుతున్నది. దీనికి సిఐటి మరియు ఏఐబి రెండు యూనియన్లు కలిసి ఐక్యవేదికగా ఈ కార్యక్రమాన్ని తలపెట్టినాము.